అందరికీ నమస్కారం. మీ శివ. ఈరోజు 10వ తరగతి ప్రకృతి సందేశం పాఠం వివరణ గురించి చూద్దాం. దానిలోని మొదటి చరణం, దాన్ని వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. గిరిధరి ముకుర కుందర సరోవరములను అరవిచ్చు విరుల సంభరమైన తుమ్మెదలు వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకారమంజరి సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్ పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఇప్పుడు దీని వివరణ చూద్దాం. గిరి, గిరి అంటే కొండ, ధరి తీరం, ధరి అంటే తీరం. కొండ యొక్క తీరంలో ముకుర అద్దం వంటి కందర నిర్మలమైన సరోవరములు సరస్సులు అనేటువంటివి ఉన్నాయి. అంటే కొండ అనేటువంటి ఉంది, ఆ కొండ యొక్క తీరాన ఏమున్నాయంట? అద్దం వంటి నిర్మలమైనటువంటి సరోవరములు అంటే సరస్సులు అనేటువంటి ఉన్నాయంట. ఆ సరస్సులు అనేటువంటి వాటిల్లో అరవిచ్చు అప్పుడే విచ్చుకున్న విరులు, విరులు విరులు అంటే పూలు, అంటే ఇక్కడ తామరలు. ఏంటమ్మా తామరలు? ఏ తామరలు అంటే అప్పుడే విచ్చుకున్నటువంటి తామరలు తుమ్మెదలు, తుమ్మెదలు అనేటువంటి వాటికి సంబరమై సంతోషాన్ని అనేటువంటి కలిగిస్తున్నాయంట. అంటే ఆ యొక్క సరస్సులో ఉన్నటువంటి ఆ సరస్సు అనేటువంటి దానిలో ఉన్నటువంటి ఆ యొక్క తుమ్మెదలంట అప్పుడే విచ్చుకున్నాయంట. ఏమని? అప్పుడే విచ్చుకున్నాయంట. ఆ అప్పుడే విచ్చుకున్నటువంటి ఆ యొక్క తుమ్మెదలు, ఆ యొక్క తామరలు అనేటువంటివి తుమ్మెదలకు సంబరమై సంతోషాన్ని అనేటువంటి కలిగిస్తూ ఉన్నాయి. ఏం కలిగిస్తూ ఉన్నాయి? సంతోషాన్ని అనేటువంటి కలిగిస్తూ ఉన్నాయంట. అంతేకాదంట, ఇంకేమంటున్నాడు చూడండి. వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరి సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే వాసంత వేళ అంటే వసంతకాలంలో సహకార మంజరి, మంజరి అంటే కొమ్మలు అని అర్థం. మంజరి అంటే ఏంటి? కొమ్మలు. ఏ కొమ్మలంట? సహకార మంజరి, మామిడి చెట్టు యొక్క కొమ్మలంట. సహకారములు, సహకారములు అంటే అర్థం ఏంటంటే చిగురులు అని అర్థం. ఏ చిగురులు? మామిడి చిగురులు అనేటువంటివి. అంటే మామిడి కొమ్మలు మామిడి చిగురులను విభ్రమ, విభ్రమ, విభ్రమ అంటే ఆశగా లేదా లేదా ఆసక్తితో లేదా అభిరుచితో అని అర్థం. ఇక్కడ అభిరుచితో ఆశగా కంచుకితమైన అంటే తిరుగుతూ ఉన్న అంటే ఏంటంటే ఇక్కడ వసంతకాలంలో మామిడి చెట్టు యొక్క కొమ్మలు మామిడి చిగురును ఆశగా తిరుగుతున్నటువంటి పికములు, పికములు అంటే కోయళ్ళు, కోయళ్లకు అందించగా అంటే వసంతకాలంలో మామిడి కొమ్మలు మామిడి చిగుళ్ళను ఆశగా తిరుగుతున్నటువంటి పికములకు అందించగా మంజుల గానములు అవేం చేస్తున్నాయంట? మంజుల గానములు అంటే మంజులమైనటువంటి గానాలు, అంటే నిర్మలమైనటువంటి గానాలు అనేటువంటి చేస్తూ ఉన్నాయి, చాలా హాయిని కలిగించేటువంటి గానాలు అనేటువంటి చేస్తూ ఉన్నాయంట. గానాలు అనేటువంటి చేస్తూ ఉన్నాయంట. ఏమంటున్నాడంటే వాసంతకాలంలో మామిడి చెట్టు యొక్క కొమ్మలు మామిడి చిగురులను ఆశగా తిరుగుతున్న పికములకు అందించగా, పికములకు అందించగా అవి మంజుల గానములు, మంజులమైనటువంటి గానాలు అనేటువంటి చేస్తున్నాయంట. అంతేకాదంట సంస్కృతి అవి ఏం చేస్తున్నాయంట? సంస్కృతి మన యొక్క ఆచారాన్ని అనేటువంటి సదన, సదన అంటే నిలయమైన, సదన అంటే ఏంటన్నా నిలయమైనటువంటి సందేశములు, అంటే మన సంస్కృతికి నిలయమైనటువంటి సందేశాలు అనేటువంటి ఇస్తున్నాయంట. ఏమిస్తున్నాయమ్మా? మన సంస్కృతికి నిలయమైనటువంటి సందేశాలు అనేటువంటి ఇస్తున్నాయి. ఇక్కడ ఏమంటున్నాడయ్యా అంటే నిర్మలమైనటువంటి సరస్సులో విచ్చుకున్నటువంటి తామరలు తుమ్మెదలకు తనలో ఉన్నటువంటి తేనెనిచ్చి సహాయం అనేటువంటి చేస్తున్నాయి. అదేవిధంగా వసంతకాలంలో మామిడి చెట్లు తన లేత చిగుర్ని పికములకు అందిస్తూ తనకి సహాయం అనేటువంటి చేస్తున్నాయి. ఇదే మన యొక్క సంస్కృతి. అంటే ఒకరికొకరు సహాయపడడం అనేటువంటి మన సంస్కృతి అనేటువంటి గొప్ప సందేశాన్ని అనేటువంటి అందిస్తూ ఉంది ఈ యొక్క గేయం.